దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. గడిచిన దినమందు నిర్గమకాండము పదమూడవ అధ్యాయంలో మరి మోషే ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు ప్రాంతము నుండి విడిపించి వారిని కనాను దేశమునకు తీసుకెళ్తూ ఉన్నాడు. వారు మరి ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి దేవుడు చూపించబోవు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలు ఆ యొక్క మార్గములో నడుస్తూ వారి యొక్క సమస్తమును తీసుకొని బయలుదేరుతూ ఉన్నప్పుడు దేవుడు మోషేకు ప్రత్యక్షమై ఈ యొక్క పదమూడవ అధ్యాయంలో మోషేతో మాట్లాడాడు. మోషే, ఇజ్రాయేలు ప్రజలతో నీ విషయాలు చెప్పు, నేను చెప్పబోయేటటువంటి విషయాలు నీవు వారితో మాట్లాడు. అదేమనగా, ఇజ్రాయేలు ప్రజలకు కలిగినటువంటి మొట్టమొదటి సంతానము నాకు ప్రతిష్ఠించాలి. వారు వారికి కలిగినటువంటి మొట్టమొదటి తొలుచూలు సంతానము అది నాది. నీవు మరి ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడు. వారి పశువులలోను వారి జంతువులలోను వారికి కలిగినటువంటి మరి సమస్తములోను మొట్టమొదటిది నాదవుతుంది. ఎందుకంటే వారు వారి నిమిత్తము నేను ఐగుప్తు దేశములో ఉన్నటువంటి మొట్టమొదటి సంతానాన్ని, తొలిచూలు సంతానాన్ని నేను చంపాను కదా. దాని నిమిత్తము ఇజ్రాయేలు ప్రజలకు కలిగినటువంటి మొట్టమొదటి తొలుచూలు సంతానము నాకు ప్రతిష్ఠించాలి. ఇది ఒక నియమము, ఇది ఒక కట్టడ. ఈ ప్రకారముగా వారు నడుచుకోవాలి, ఈ ప్రకారంగా వారు చేయాలి అని దేవుడు మోషేతో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ఇజ్రాయేలు ప్రజలకు ఒక నియమాన్ని మరి ఒక కట్టడను దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు పులియని రొట్టెలను మాత్రమే తినాలి, పొంగినది ఆ మరి ఏమాత్రము కూడా తినవద్దు. దేవునికి అది అసహ్యము. పులియని రొట్టెల పండుగను మీరు ఆచరించాలి. ఏడు దినములు మీరు యొక్క ఆ దేవుని చెప్పినటువంటి దేవుడు చెప్పినటువంటి ఈ విషయాలను పాటించాలి. మీ యొక్క కుమారులు, మీ యొక్క కుమార్తెలు మరి ఈ యొక్క ఆచరణను పాటించాలి అని చెప్పి దేవుడు మోషేతో చెప్పాడు. అలా దేవుడు మోషేతో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇజ్రాయేలు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాడు. వారు మార్గ మధ్యలో నడుచుకుంటూ మరి కనాను ప్రాంతానికి వెళుతూ ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వారి పక్షమున ఉండి వారితో కూడా ఉండి వారిని నడిపిస్తూ ఉన్నాడు.
పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్ని అగ్నిస్తంభమై వారిని అనుక్షణము కాపాడుతూ వారికి కావలసినటువంటి ఆహారమును వారికి అందచేస్తూ దేవుడు వారిని కనాను ప్రాంతానికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే దేవుడు పలికినటువంటి ప్రతి మాటను ఇజ్రాయేలు ప్రజలతో చెప్తూ ఉన్నాడు. నేను చెప్పబోయేటటువంటి ప్రతి విషయము ఇజ్రాయేలు ఆ ప్రజల యొక్క చెవులలో ఉండాలి. వారు నేను నియమించబో ఆ మరి ఈ యొక్క ఆ కట్టడలను, ఈ యొక్క ఆచరణను వారు ఖచ్చితముగా నిర్వర్తించాలి, వారు పాటించాలని చెప్పి మరి దేవుడు కోరుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనము పద్నాలుగవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఉదయకాలం ముందు ప్రభు ప్రభు మనకిచ్చినటువంటి చక్కటి మరి దినాన్ని బట్టి, చక్కని ఆయుష్ని బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి పద్నాలుగవ అధ్యాయం నుండి మనము మనకు కావలసినటువంటి కొన్ని విషయాలను ధ్యానం చేసుకుంటూ నేర్చుకుందాం. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మోషేని పిలిచి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని మాట్లాడుతూ ఉంటున్నాడు అంటే, వారు అరణ్య మార్గములో నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. వారు ఎర్ర సముద్రము వైపు వెళుతూ ఉన్నారు. దేవుడు వారిని ఎర్ర సముద్రము ఆ వైపు నడిపిస్తూ ఉంటున్నాడు. వారు ఎలా బయలుదేరుతూ ఉన్నారంటే, వారు అందరూ కూడా మరి గుంపులు గుంపులుగా సేనలుగా బయలుదేరుతూ ఉన్నారు. మరి మోషేతో దేవుడు అంటాడు, వారు ఎక్కడికి వెళ్ళాలంటే, వాళ్ళు వారు ఎక్కడ దిగాలి అనంటే, నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను మోషే, విను. వారు ఆ పిహాహిరోతు అనేటటువంటి ఆ మార్గములో మిగ్దోలు సముద్రం మధ్యలో ఉన్నటువంటి బయల్సెఫోను ఆ యొక్క ప్రదేశం అందు దిగాలి. వారు నడుచుకుంటూ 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 పిహహిరోతు మిగ్దోలు సముద్ర మధ్యలో ఉన్నటువంటి బయల్సెఫోను అనేటటువంటి మార్గమందు వారు దిగాలి, వారు దిగాలి అని మోషేతో చెప్పినప్పుడు మోషే వెళ్ళి ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, దేవుడు మీ పక్షాన ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని ఖచ్చితముగా తను అనుకున్నటువంటి ప్రాంతానికి ఖచ్చితముగా చేరుస్తాడు అని చెప్పి మరి ఇజ్రాయేలు ప్రజలతో మోషే మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు ప్రాంతంలో నుండి పారిపోతున్నారన్న సంగతి ఆ యొక్క మరి దేశంలో ఉన్నటువంటి ఫరో కింద ఉన్నటువంటి ఆ నాయకులకు తెలియబడింది. అయ్యో, ఇజ్రాయేలు ప్రజలు మమ్మల్ని ఆ మా దేశం నుండి పారిపోతున్నారు, వీరిని ఊరికనైనా పంపించాము, వీరు మన మధ్యలో సేవ చేయకుండా పారిపోతున్నారు, వీరిని అనవసరంగా పంపించాము అని చెప్పి ఫరోకు జ్ఞాపకం చేసినప్పుడు ఫరో హృదయము కఠినమైంది. ఫరో హృదయము కఠినమైనటువంటి హృదయం కనుక మరలా ఇజ్రాయేలు ప్రజల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలను మరలా వారిని వెనక్కు తీసుకురావాలని ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పంపించినటువంటి ప్రజలను వారు వారి యొక్క దేవునికి లోబడి వారి యొక్క దేవుని మొక్కడానికి, వారి యొక్క దేవునికి బలులు అర్పించడానికి ఇజ్రాయేలు ప్రజలు బయలుదేరి వెళ్తూ ఉన్నటువంటి సమయంలో ఫరో రాజు ఆ యొక్క ప్రజల గురించి మరలా ఆలోచన చేస్తూ ఉన్నాడు. నేను ఊరికనన్నా వీరిని పంపించానేమో, వీరిని నా దేశంలో మరి దాసీలుగా ఉండకుండా, వారిని మరి శ్రమ పెట్టకుండా మరలా వీరిని ఎందుకు నేను విడిచిపెట్టాలి, మరలా నేను వీరి వెనక్కి తెచ్చుకోవాలనే ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ తను మరలా ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజని ఎలాగైనా నేను మరి పట్టుకొని తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తూ మరి తనకున్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆరు వందల రథములను సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. తన దగ్గర ఉన్నటువంటి ఆ రథములను సిద్ధపరచుకొని, ఆ రౌతులను సిద్ధపరచుకొని, తనతో కూడా ఉన్నటువంటి అధిపతులను మరి ఆ రథములకు ఫరో ఇజ్రాయేలు ప్రజలను వెంబడిస్తూ ఉన్నాడు. తనకున్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆరు వందల రథములను సిద్ధం చేసుకుని, నాయకులను సిద్ధం చేసుకుని ఇజ్రాయేలు ప్రజలను తరమాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలను ఎలాగైనా పట్టుకొని మరలా ఐగుప్తు ప్రాంతానికి వారిని బానిసలుగా తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఒక క్రూరమైనటువంటి ఆలోచనను కలిగి ఉన్నాడు. తన హృదయాన్ని దేవుడు కఠినపరిచాడు. ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరుస్తూ ఇజ్రాయేలు ప్రజలను మరలా వెనక్కి తీసుకురావడానికి, ఇజ్రాయేలు ప్రజలతో మరి మరలా ఎచ్చి ఎట్టి చాకిరీలు చేయించుకోవడానికి, వారిని బానిసలుగా చూడడానికి, వారితో బలమైనటువంటి పనులు చేయించుకోవడానికి ఫరో ఒక విరోధమైనటువంటి ఆలోచనలు చేస్తూ తన రథములతో కూడా బయలుదేరి ఇజ్రాయేలు ప్రజలను మరి పట్టుకోవాలని చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు కదా. మోషే ఇజ్రాయేలు ప్రజలను కనాను ప్రాంతానికి నడిపిస్తూ ఉన్నాడు కదా. వారు అలాగ నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ ఎర్ర సముద్రము ఆ యొక్క ఆ మార్గము వైపు వెళ్తా ఉంటున్నారు. ఎర్ర సముద్రము మార్గము వైపు వారు సేనలుగా వెళుతూ ఉన్నప్పుడు మోషే వారిని వెంబడిస్తూ ఉన్నాడు. మోషే వారిని ఆ వారికి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నాడు. మీరు త్వరగా బయలుదేరి వెళ్ళండి, ఏమాత్రము కూడా మీరు ఆలస్యం చేయవద్దని మోషే ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుకుంటూ వెళుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వారికి పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్ని స్తంభముగా ఉండి వారిని నడిపిస్తూ ఉన్నాడు.
ఫరో రాజు వెనక నుండి బయలుదేరి వారిని పట్టుకోవడానికి మరి ఆ యొక్క ప్రాంతంలో పిహాహిరోతు మిగ్దోలు సముద్రము మధ్యలో ఉన్నటువంటి బయల్సెఫోను ఆ యొక్క మార్గమందు వారికి ఫరో సైన్యముతో కనిపించాడు. ఇజ్రాయేలు ప్రజలు కన్నులెత్తి వెనక తట్టు చూసినప్పుడు ఫరో రథములు ఆరు వందల రథములు వెంబడిస్తూ ఉన్నట్లుగా ఇజ్రాయేలు ప్రజలు గమనించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఫరో రథముల చేత మమ్మల్ని తరుముతూ ఉన్నాడు, మమ్మల్ని పట్టుకుంటాడు, మరలా ఐగుప్తు ప్రాంతానికి మమ్మల్ని తీసుకెళ్లి శ్రమలకు గురి చేస్తాడనే అనేటటువంటి విషయాన్ని వారు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. గుర్తు చేసుకుని మోషని మోషని పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారో తెలుసా? ఇజ్రాయేలు ప్రజలు మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, అయ్యో మోషే, నీవు మా దగ్గరికి రావద్దంటే వచ్చావు, వచ్చి మమ్మల్ని విడిపించుకొని ఈ అరణ్యంలోకి తీసుకొచ్చి పడేశావు. మేము కన్నులెత్తి చూసినప్పుడు ఆ ఐగుప్తు రాజు మమ్మల్ని తరుముతూ ఉన్నాడు, రథములతో అనేక మంది సైన్యములతో మమ్మల్ని తరుముచూ ఉన్నాడు. ఈ అరణ్యములో మేము చచ్చుట కంటే ఐగుప్తు ప్రాంతంలో మేము బానిసలుగా ఉంటే మేము బ్రతుకుతుము కదా. ఫరో మమ్మల్ని తరుముచూ ఉన్నాడు, రథములతో మమ్మల్ని తరుముతూ ఉన్నాడు. మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పడేశావు అని మోషేతో ఇజ్రాయేలు ప్రజలు సనగడం ప్రారంభించాడు. ఇజ్రాయేలు ప్రజలు గులగడం ప్రారంభించారు, సనుగుతూ ఉన్నారు. ఆ సైన్యమును చూసి వారు భయపడిపోయారు. ఫరో వెనక నుండి వచ్చి మమ్మల్ని చంపేస్తాడేమో, మమ్మల్ని చంపేస్తాడేమో అని వారు భయపడతా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు భయ ఆందోళనకు గురి చెందుతూ ఉన్నారు. దేవుడు ఆ యొక్క ఐగుప్తు ప్రాంతము నుండి ఇజ్రాయేలు ప్రజలను రప్పించటానికి ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఇజ్రాయేల్ ప్రజలను కనాను ప్రాంతానికి నడిపించటానికి దేవుడు మోషేను ఏర్పాటు చేసుకుని అనేక సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసినప్పుడు వారు చూశారు, వారు గమనించారు. అయినను దేవుని మీద నమ్మకము లేక, అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి మోషే నాయకుని మీద నమ్మకము లేక వారు వెనకకు తిరిగి, ఇజ్రాయేలు ఆ ప్రజలు వెనకకు తిరిగి ఐగుప్తు మరి రాజు తరుముతున్నటువంటి ఆ పరిస్థితిని చూసి భయపడుతూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. మేము చనిపోతామేమో, ఆ రాజు ఆ యొక్క భయంకరమైనటువంటి సైన్యముతో మమ్మల్ని తరుముతూ ఉన్నాడు, మేము చనిపోతామేమో అనేటటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని, ఎందుకు తీసుకొచ్చావు మోషే, మేము ఐగుప్తు ప్రాంతంలో బానిసలుగా ఉండేవారమేమో కదా, ప్రాణముతో బ్రతికే వారమేమో కదా, ఇక్కడ చచ్చుట కంటే అక్కడ ఐగుప్తు రాజు కింద పని చేయడం మేలు కదా అని చెప్పి మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాలను మర్చిపోయి వారికి ఇష్టం వచ్చినట్లు గునగడము సనగడము ప్రారంభించారు. ఇక్కడ నుండి వారు వారి జీవితములో గునగడము ప్రారంభమవుతుంది, సనగడము ప్రారంభమవుతుంది. ప్రతి చిన్నదానికి వారు ఓర్చుకోలేరు. వారు ఆ మోషేపై పగను పెంచుకుంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే వారిని చూసి మీరు ఏమాత్రము కూడా భయపడవద్దు, వారు తరుముతున్నారు కదా, దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తాడు, దేవుడు మిమ్మల్ని ఖచ్చితముగా ఈ ప్రాంతము నుండి బయటకు తీసుకొస్తాడు, ఈ మార్గము నుండి మిమ్మల్ని ఖచ్చితముగా దేవుడు తను అనుకున్న చోటికి తీసుకొస్తాడు, తీసుకువెళతాడు, మీరు ఏమాత్రము కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు అని మోషే చక్కగా నిదానముగా వారికి సమాధానం చెప్తూ వారికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటున్నాడు. మీరు ఊరకనే నిలుచుండి దేవుడు చేయబోయేటటువంటి మహిమను, దేవుడు చేయబోయేటటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని మీరు నిలబడి చూడండి, దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తాడని వారికి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారికి చెబుతూ ఉన్నాడు. ఐగుప్తు రాజు సైన్యముతో, రథములతో, రౌతులతో వెనక నుండి తరుముతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క మిగ్దోలు సముద్ర మధ్యలో ఉన్నటువంటి బయల్సెఫోను, ఆ యొక్క ఆ బయల్సెఫోను ఆ మార్గము వద్దకు వచ్చి నిలుచున్నప్పుడు ఇజ్రాయేలు ప్రజలను వెంబడించినటువంటి ఆ మేఘము, వారికి ముందుగా ఉన్నటువంటి ఆ మేఘము వెనకకు వచ్చేసింది. ఆ యొక్క మేఘము రూపములో ఉన్నటువంటి ఆ యొక్క దూత ఆ ఐగుప్తు సైన్యము మరియు ఇజ్రాయేలు ప్రజలు ఉన్నటువంటి ఆ మధ్యలోకి వచ్చి చేరింది. అది మేఘము గనుక వారికి ఆ మేఘము చీకటిమయమైపోయింది. ఇజ్రాయేల్ ప్రజలకు వెలుతురు, ఒకవైపు వెలుతురుంది, ఆ యొక్క ఒకవైపు ఆ యొక్క చీకటి కమ్మింది. ఆ చీకటి కారణంగా ఆ ఇజ్రాయ్ మరి ఐగుప్తు ఆ ఫరో రాజుతో కూడా ఉన్నటువంటి సైన్యము ముందుకు సాగలేకపోయింది, ముందుకు వెళ్ళలేకపోయింది. అంతా కూడా చీకటి. ఆ రాత్రి వారు ప్రశాంతముగా ఆ మార్గమును దాటడానికి దేవుడు మార్గమును సరళం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషేతో చూస్తూ ఉన్నాడు. దేవుడు మోషే వైపు చూస్తూ ఉన్నాడు. మోషే, నా వైపు నీవెందుకు మొరపెట్టుకుంటున్నావు? నీవు నీ చేతిలో ఉన్నటువంటి ఆ కర్రను సముద్రము వైపు చాచి కొట్టు.
నీ చేతిలో ఉన్నటువంటి ఆ కర్రను తీసుకెళ్లి సముద్రము మీద కొట్టు. ఎర్ర సముద్రం మీద ఆ యొక్క కర్రతో కొట్టినప్పుడు అది రెండు పాయలుగా చీలిపోతుంది, రెండు పాయలుగా చీలి ఆరిన నేలగా అయిపోతుంది అని దేవుడు మోషేతో చెప్పాడు. నీవు నాకెందుకు మొరబెట్టుకుంటున్నావు? నీ మధ్యలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ కార్యమును చూడు, నీ చేతిలో ఉన్నటువంటి ఆ కర్రతో సముద్రాన్ని కొట్టు అని చెప్పినప్పుడు మోషే మరి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా తన చేతిలో ఉన్నటువంటి ఆ కర్రను తీసుకుని సముద్రం మీద చాచి కొట్టాడు. ఎప్పుడైతే సముద్రం మీద ఆ యొక్క కర్రతో కొట్టాడో అది రెండు పాయలుగా చీలింది. ఎడమ వైపు ఒక పాయ, కుడివైపు ఒక పాయ, రెండు పాయలుగా ఆ యొక్క సముద్రము చీలింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరిన నేలగా అయిపోయింది సముద్రము, ఆరిన నేలగా అయిపోయింది. ఎందు నిమిత్తం అంటే వెనక నుండి ఐగుప్తు ఆ ప్రజలు, ఐగుప్తు ఐగుప్తు సైన్యము ఇజ్రాయేలు ప్రజలను తరుముతూ ఉంది. ఆ యొక్క సముద్రము దగ్గరకు రాగానే ఆ సముద్రములో నుండి ఎలా బయ బయటపడాలో, ఆ సముద్రములో నుండి అవతలకి ఎలా వెళ్ళాలో వారికి ఏమాత్రం అర్థం కాలేదు. దేవుడు మోషేతో మాట్లాడి ఆ యొక్క ఎర్ర సముద్రమును పాయలుగా చేశాడు, రెండు పాయలుగా చేశాడు. మధ్యలో ఆరిన నేల కనబడుతుంది. మోషే త్వరపెట్టి, మీరందరూ కూడా ఈ సముద్ర మార్గములో నుండి, ఈ సముద్రము యొక్క మధ్యలో నుండి వెనక తట్టు చూడకుండా వెళ్ళండి. దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని కాపాడడానికి, మిమ్మల్ని రక్షించడానికి, మిమ్మల్ని తీసుకో వెళ్ళవలసినటువంటి ఆ గమ్యానికి చేర్చడానికి దేవుడు మీతో కూడా యుద్ధం చేస్తూ ఉన్నాడు. మీరు ఏమాత్రం కూడా భయపడకుండా ఆ సముద్ర ఆ మధ్యలో నుండి మీరు వెళ్ళండి అని చెప్పి మోషే వారికి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సముద్రము రెండు పాయలుగా చీలిన తర్వాత అవి రెండు గోడలుగా, మరి ఇజ్రాయేల్ ప్రజలు నడుస్తూ ఉన్నప్పుడు రెండు గోడలుగా కనిపిస్తూ ఉన్నాయి. మధ్యలో ఇజ్రాయేల్ ప్రజలు నడుస్తూ ఉన్నారు. అలాగే వెనక నుండి ఐగుప్తు ఫరో రాజు సైన్యముతో కూడా తరుముతూ ఉన్నాడు తరుముతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు చక్కగా ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉంటున్నారు వెళ్ళిపోతా ఉంటున్నారు. వెనక నుండి ఐగుప్తు సైన్యము బయలుదేరి వారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు దేవుడు వారి యొక్క రథములను, వారి చక్రములను, ఆ యొక్క ఆ మరి ఆ చీకటి కారణముగా రౌతులు, ఆ రథములు, ఆ చక్రములు విరిగి కింద పడి వారి మార్గము ప్రశాంతముగా సాగకుండా దేవుడు వారిని మధ్యలోనే ఆపివేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేల్ ప్రజలు చిన్న సమస్య రాగానే ఐగుప్తు ఆ యొక్క ఫరో రాజు తరుముతున్నటువంటి ఆ విషయాన్ని ఎప్పుడైతే వారు చూసి గమనించారో వారి జీవితంలో భయం, వారి జీవితంలో భయము చోటు చేసుకుంది. మేము ఐగుప్తు ప్రాంతంలో ఉంటే ఎంత బాగుండు, ఈ అరణ్యంలో రాజు మమ్మల్ని చంపుతాడేమో, రాజు మమ్మల్ని తరుముచు ఉన్నాడని చెప్పి మోషే మీద గుణగడము సనగడము ప్రారంభించారు ప్రారంభించారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని వారు గమనించలేకపోయారు గమనించలేకపోయారు. వారు కన్నులారా సముద్రము పాయలడం చూశారు, సముద్రము రెండుగా చీలడం చూశారు. మధ్యలో నుండి లక్షలాది జనం వెళుతూ ఉంటూ ఉన్నారు, వెళుతూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారు ఎప్పుడైతే ఆ యొక్క సముద్రము మార్గమును దాటడానికి సిద్ధముగా ఉన్నారో, వెనక నుండి వచ్చినటువంటి ఫరో సైన్యము సముద్రం మధ్యలో కుప్పకూలిపోయింది. దేవుడు వారిని నాశనం చేశాడు. వారి యొక్క రథములను, రౌతులను, గుర్రములను విరగగొట్టి మరి చనిపోయే విధంగా ఆ సముద్రములో వెంటనే మోషేని పిలిపించి, నీవు ఇజ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే అవతలికి వెళతారో వెంటనే నీటిని మరలా కొట్టు, అవి రెండు పాయలుగా ఉన్నటువంటి అవి మరలా యథాస్థితికి వచ్చి వస్తుందని చెప్పి దేవుడు మోషేతో చెప్పినప్పుడు మోషే అలాగునే చేశాడు. వారు అవతలికి దాటిపోయారు. దాటిపోయిన తర్వాత మధ్యలోకి వచ్చినటువంటి ఐగుప్తు సైన్యము అది గమనించినటువంటి మోషే వెంటనే దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ సముద్రం మరలా యథాస్థితికి వచ్చింది. వారు మధ్యలోనే చనిపోయారు. తరుముతున్నటువంటి వారు మధ్యలోనే కుప్పగూలిపోయి చనిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యాన్ని బట్టి ఆ దేవాతి దేవుణ్ణి మనం స్తుతించాలి. దేవుణ్ణి వారు నమ్మలేదు, మోషేని నమ్మలేదు, ఏమాత్రము కూడా వారు నమ్మడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఫరో హృదయము కఠినమైనది గనక దేవుడు ఇజ్రాయేలు ప్రజలను విడిపిస్తూ ఉన్నప్పుడు ఫరో మరలా ఐగుప్తు ప్ర మరి ఇజ్రాయేల్ ప్రజలను వెంబడిస్తూ తరుముచు వారిని మరలా పట్టుకొని ఐగుప్తు ప్రాంతానికి తీసుకొచ్చి శ్రమలకు గురి చేయాలని చెప్పి ఆలోచన చేశాడు. ఆ ఆలోచన మాత్రము కూడా ముందుకు కొనసాగలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు ఆ యొక్క రాత్రి అగ్ని స్తంభంగాను, ఉదయము పగలు మరి మేఘస్తంభముగాను దేవుడు చేసినటువంటి అద్భుతమైన ఆశ్చర్య కార్యములను మరి ఐగుప్తు ప్రాంతంలో చూసినటువంటి వారు ఎప్పుడైతే ఒక చిన్న శ్రమ వచ్చిందో, ఒక ఇబ్బంది కలిగిందో, వెంటనే నాయకుడైనటువంటి నడిపిస్తున్నటువంటి మోషేను పిలిచి వారు మోషేని బాధ పెడుతూ ఉన్నారు. మోషేను చూసి, అయ్యో మేము ఐగుప్తు ప్రాంతంలో ఉన్న ఎంత మేలు, ఈ అరణ్యములోకి తీసుకొచ్చి మమ్మల్ని పడేసావు, ఇప్పుడు ఐగుప్తు రాజేమో ఆ యొక్క సైన్యము తీసుకొని రౌతులను రథములను సిద్ధం చేసుకొని మమ్మల్ని తరుముతూ ఉన్నాడు, మేము ఈ అరణ్యములో చచ్చిపోతామేమో, ఇక్కడ చచ్చే కంటే ఐగుప్తులో ఫరో కింద మరి పని చేసుకుంటూ బ్రతికితే ఎంత మేలు అని వారు మరి ఏ మాత్రము కూడా దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకోకుండా మోషేపై సనగడము గుణగడము ప్రారంభించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మోషేను దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ సముద్రమును, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేశాడు. ఎర్ర సముద్రమును ఆ యొక్క తన చేతిలో ఉన్నటువంటి కర్ర తీసుకొని దేవుని నామంలో ఎప్పుడైతే ప్రార్థన చేసి కొట్టాడో అది రెండు పాయలుగా చీలింది. కుడివైపు ఒక పాయ, ఎడమ వైపు ఒక పాయ, మధ్యలో ఇజ్రాయేలు జనాంగము. వెంటనే మోషే ఆజ్ఞాపించి మీరు త్వరపడి వెళ్ళండి అని వారికి ఆజ్ఞాపించినప్పుడు ఆ ఆశ్చర్య కార్యమును వారు చూశారు. వారు చూసి మరి ఆ యొక్క సముద్రము మార్గం మధ్యలో నడుచుకుంటూ అవతలకు వెళ్ళిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, అవతలకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మోషే వెనకకు తిరిగి ఆ ఐగుప్తు రాజు సైన్యము ఆ మధ్యలోకి వచ్చి మధ్యలో ఆగారు. మధ్యలో ఆగి ఇటు వెనకకు పోలేరు, ముందుకు సాగలేరు. వారిని దేవుడు మధ్యలోకి తీసుకొచ్చి పడేశాడు. కొంతమంది ఈ ఇజ్రాయేలు ప్రజలు ఇజ్రాయేలు ప్రజలతో మనము పెట్టుకోలేము, వారి పక్షమున దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు, ఈ యుద్ధాన్ని మేము మనము తట్టుకోలేము అని చెప్పి కొంతమంది సైన్యము వెనకకు తిరిగి వెనకకు తిరిగి పారిపోతా ఉన్నారు. పారిపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ వెంటనే మోషే తన చేతిలో ఉన్నటువంటి ఆ కర్రను తీసుకుని నీటిని కొట్టగానే మరలా ఆ సముద్రము మునపటి మాదిరిగానే మారిపోయింది. అది మొదట ఏ స్థితిలో ఉందో ఆ స్థితిలోకి వచ్చేసింది, ఆ స్థితిలోకి వచ్చేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తను ఏర్పరచుకున్నటువంటి ఇజ్రాయేలు ప్రజల నిమిత్తము సముద్రాన్ని మాత్రము రెండు పాయలుగా చేల్చి చీల్చి వారిని అవతలికి పంపించాడు. ఈ అద్భుతమైనటువంటి కార్యాన్ని బట్టి మరి దేవాతి దేవుణ్ణి స్తుతించాలి, దేవాతి దేవుణ్ణి మహిమపరచాలి. ఫరో రాజు వారిని మరలా తరుముచూ ఉన్నప్పుడు మరి దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా వారిని రక్షించాడు. వారిని ప్రాణాలతో మరి ఆ సముద్రాన్ని దాటించారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా దాటించినప్పుడు ఆ అద్భుతమైనటువంటి కార్యాన్ని చూసినటువంటి వారు దేవునిపై విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. దేవునికి భయపడి మోషేను నమ్మారు, మోషేను నమ్మారు. ఎందు నిమిత్తం అంటే ఈ భయంకరమైనటువంటి పరిస్థితి నుండి, విపత్తు నుండి దేవుడు వారిని రక్షించాడు గనుక, వారిని కాపాడాడు గనుక అప్పుడు దేవునికి భయపడ్డారు. దేవునికి భయపడి మోషేకు మోషేను చూసి మరి నమ్మారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుడు చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారమై ఉండాలి. దేవుడు మనము కూడా అనేక మరి ఆపదల గుండా, శ్రమల గుండా, వేదనల గుండా, బాధల గుండా వెళుతూ ఉన్నప్పుడు మనం కూడా మన జీవితంలో దేవుని వైపు చూసి సనుగుతూ ఉంటాం. అయ్యో, నేను ఇంత మంచి కార్యాలు చేస్తూ ఉన్నాను, దేవుని వెంబడిస్తూ ఉన్నాను, దేవుని పూజిస్తూ ఉన్నాను, దేవునికి ఏ లోటు చేయడం లేదు, నాకెందుకు ఈ అన్యాయము, నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు నాకే ఎందుకు ఈ బాధ అని చెప్పి మన జీవితంలో కూడా అనేక సార్లు మనం అనుకుని ఉంటాం. అనేక సార్లు దేవుని అవమానించి ఉంటాం. అపనమ్మకముతో దేవుణ్ణి మనం దూషించి ఉంటాం. ఇజ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు ప్రాంతంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చూశారు. అయినను చిన్న శ్రమ రాగానే మోషేను అవమానించారు, దేవుని పక్కన పెట్టారు. మరి ఫరో మరి వారిని చంపుతాడేమో అనేటటువంటి భయం కలిగి వారు మోషేని దూషించినట్లుగా మనం లేఖనాల్లో చూసాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమాత్రం కూడా మనం అలాంటి ఆలోచనలు చేయకుండా మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు, మనల్ని పోషిస్తున్నటువంటి దేవుడు, మనల్ని ఖచ్చితముగా తను అనుకున్నటువంటి ఆ సమయములో ఖచ్చితముగా మనల్ని విడిపించే దేవుడై ఉంటా ఉన్నాడు. మనల్ని కాచి కాపాడే దేవుడై ఉంటా ఉన్నాడు. మనం ఓపికతో ఎదురు చూస్తూ ముందుకు సాగినట్లయితే ఆ దేవుడు మనల్ని ఆ యొక్క అనేక శ్రమల నుండి, ఇరుకు ఇబ్బందుల నుండి, వేదనల నుండి మనల్ని కాపాడే దేవుడై ఉంటా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ అమూల్యమైనటువంటి అద్భుతమైన మాటలను బట్టి దేవాతి దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ దేవుడు చేసినటువంటి ఈ అద్భుత కార్యాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.